స్నీక్ పీక్ చూపించారు కదా, స్నీక్ పీక్. హలో, సో దాంట్లోనే ఆలోచిస్తున్నారు కదా సార్, అందుకని.
చెప్పండి సార్. నేను ఆలోచించట్లే, నేను స్నీక్ పీక్ చూశారు కదా చూశారు కదా అని అంటున్నాను నేను.
సో దాంట్లో ఎంత ఎంగేజింగ్గా ఉందో త్రూ అవుట్ the script మనకి, ఎందుకంటే ఆ రన్ టైం ఒకటి ఈ మధ్యన చాలా ఎక్కువ చూస్తున్నారు. హై ఉంటేనే సినిమాలకు వచ్చే సిచ్యువేషన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో మీరు చూపించిన హై ఏదైతే ఉందో నెక్స్ట్ ఏం జరుగుతుందని impact through out the film మనకు ట్రావెల్ అవుతుందా, అండ్ ఆ సస్పెన్స్ చివరి వరకు కూడా?
యా, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈ మనిషితో ఒకటి ప్రూవ్ చేసుకొని ఒక ఒక క్రియేటివ్ బయటకు రావాలంటే ఈ క్యాండిడేట్ దాన్ని ఒక అంటే ఈశ్వర్ నుంచి ఒక క్రియేటివ్ బయటకు వచ్చిందంటే మేము సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే మనోడు ఫస్ట్ నచ్చదు, ఎంత పర్ఫెక్ట్ అయితేనే కానీ బయటకు వదలడు. దానికి ఆయన చెప్పే అంటే ఇప్పుడు నీకు నేను అంటే అతిశయోక్తి కాదు ఇది, నువ్వు అడిగావు అనుకో ఈశ్వర్ ఆ సీ ఆ షాట్ ఎందుకు పెట్టావని, దానికి ఒక పేజ్ పేజ్ లాజికల్ రీజన్ చెప్తాడు ఎందుకు నేను పెట్టాను అన్నదానికి. We can't even కనీసం ఏ అది తీసే అని అనలేం మనం. అంత లాజికల్లీ అంత పకడ్బందీగా ప్లాన్ చేసుకున్న స్క్రిప్ట్ ఇది. సో ఆ స్నీక్ పీక్ తను వదిలేడంటే ఒకటికి వంద సార్లు ఈ స్నీక్ పీక్ నేను ఏ ఎక్స్పెక్టేషన్ సెట్ చేస్తున్నాను, ఆ ఎక్స్పెక్టేషన్ నుంచి సినిమా మీద ఏ ఎక్స్పెక్టేషన్తో ముందరకు వెళ్తారు, ఫ్లో ఎంత, ఇదంతా చూసుకుని వేసాడు. నేను I mean ఇక్కడ whatever you seen it's a start of the many things, అంటే a start of everything at just one.
Satya గారు, Satya గారు స్ట్రైట్ ఆన్సర్ చెప్పండి.
Yes,
ఇక్కడ ఇక్కడ యాక్చువల్గా యాక్చువల్గా మీరు ఒక మైనే ప్యార్కి అనే సినిమాతో చిన్న క్యారెక్టర్లో వచ్చి ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. తర్వాత అక్షయ్ కుమార్ లాంటి పెద్ద స్టార్తో బాలీవుడ్లో చేశారు, ఇక్కడ చిరంజీవి గారితో చేశారు, పూరి జగన్నాథ్, ఇలాంటి వాళ్ళతో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి చేసిన మీరు మీ ఇమేజ్ని పెంచుకోవడంలో కానీ సినిమాలను ఎంచుకోవడంలో కానీ ఎందుకు ఫెయిల్ అయ్యారు? అంటే మీ ప్లానింగ్ లోపమా, లేక అది ఎక్కడ మిస్టేక్ జరిగింది? అంటే మీకు రావాల్సినంత ఇది రాలేదు, దీనికి మీరు ఏం ఆన్సర్ చెప్తారు?
అంటే ఇది ఒప్పుకోవడం తప్ప నేను పెద్దగా ఆన్సర్ చేయడానికి ఏం లేదండి. ఎందుకంటే మీరు చెప్పింది అక్షరాల నిజం. ఎందుకంటే నాకు యా నేను అవన్నీ చూసుకొని మేబీ నాకు మొదట్లోనే సక్సెస్ వచ్చేసి ఉంటే, నా బిగ్గెస్ట్ ఫిల్మ్ బ్లఫ్ మాస్టర్ అండి. అంటే అది మీలో ఒక్కరు కూడా అది కాదు అనడానికి ఎవరూ ఒప్పుకోరు. అంటే మోస్ట్ the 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 ఏంటి ఏమంటారు పెద్ద క్రిటిక్స్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, బ్లఫ్ మాస్టర్కి వచ్చినంత ఏ సినిమాకి రాలేదు. కానీ ఆ సినిమా ఆడలేదు నాకు. ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల పద్దె పద్దెనిమిది వరకు సినిమా పెద్ద హిట్. వచ్చి చూస్తున్నారు, డిస్ట్రిబ్యూటర్లు చూస్తున్నారు, బన్నీవాస్ గారు చూశారు, సురేష్ బాబు గారు చూశారు, ఇద్దరు కా అంటే చెప్తున్నాను నేను, అంటే ఈ రోజున వాళ్ళు చూసారు వీళ్ళు చూసారంటే ఎవరు పట్టించుకోవట్లేదు, పేర్లు చెప్పాలంటున్నారు. నాకు మా పిఆర్ టీమ్ ఫీడ్బ్యాక్ ఇది, మీరు చెప్పేయాలన్నీ అన్నీ మీరు వాళ్ళు చూసారు వీళ్ళు చూసారంటారేంటి చెప్పాలి. సో ఆ రోజు బన్నీవాస్ గారు చూశారు, సురేష్ బాబు గారు చూశారు, వాళ్ళ నుంచి మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ వాళ్ళు తీసుకుంటామని ముందరకు వస్తే కొన్ని కారణాల వల్ల అది ప్రొడ్యూసర్స్ తీసుకున్న డెసిషన్ వల్ల ఏంటో అది ముందరకు వెళ్ళలేదు వాళ్ళకి.
Twenty seven December two thousand eighteen వరకు మీరు నమ్మరండి, అంటే నాకు వచ్చే హై కానీ లేకపోతే ఎకలేట్స్ కానీ, అమ్మడి అమ్మ అయిపోయింది సెట్ గురు, అసలు మన ఏదో అసలు నెక్స్ట్ బిగ్ థింగే ఇలా ఉండేది. ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నా సినిమా ఫ్లాప్. మళ్ళీ ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండు వేల ఎనిమిది పద్దెనిమిది నుంచి పెద్ద హిట్. అంటే I mean బయటకు వచ్చిన తర్వాత నుంచి ఆ ఒక్క సినిమా నాకు ఆడుంటే అంటే అంతే కదండి, అక్కడి నుంచి నా నా డెసిషన్ మేకింగ్ మారుండేది, లేదా నేను చేసే సినిమాలు మారుండేవి. లేకపోతే అఫ్కోర్స్ నేను నేను చేసిన సినిమాలు నాకు నేను చాలా కాన్ఫిడెంట్గానే చేశాను. నేను ఆ విషయంలో ఏదో ఊరికే బుర్ర లేకుండా చేశాను ఏ రోజు అన్ను. జస్ట్ that ఆ సక్సెస్ ఇచ్చే ప్లాట్ఫామ్ నాకు దొరకలేదు. ఓకే, ఇది ఒక మీరు అన్నట్టు ఒక ప్యాడింగ్, లేకపోతే ఒక షోల్డరింగ్, లేకపోతే ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, పెద్ద సింగర్స్, పెద్ద ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఎవరు రాలేదు నాకు. అది ఎందుకు రాలేదు అన్నదానికి నాకు అది అక్కడి నుంచి ఆది, నాకు అది బ్లఫ్ మాస్టరే ఆది. తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా పది రెట్లు ఎక్కువ రిజల్ట్ వచ్చింది బ్లఫ్ మాస్టర్కి. అందరూ అద్భుతం, ఆహా ఓహో అన్నారు. ఇది పట్టుకుని నేను యూట్యూబ్ కమెంట్స్, తర్వాత అమెజాన్లో కమెంట్స్ అన్నీ పట్టుకొని వెళ్ళి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తే, ఇవి డబ్బులు కాదు గురు, ఇవన్నీ కమెంట్లు, ఇవి ఇవి నాకెందుకు అంటే ఎవరు వస్తారండి ముందరికి, డబ్బులు కనిపించాలి కదా, వాళ్ళు కనిపించలేదు నాకు. అది అక్కడి నుంచి ఇంకోటి చేశాను, ఇంకో ప్రయత్నం. దా దాని తర్వాత నెక్స్ట్ బిగ్ థింగ్ ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనుకున్నాను. ఎందుకంటే ఆర్కా ఆర్కా మీడియా, వెంకటేష్ మహా, కేర్ ఆఫ్ కంచరపాలెం చేసిన దర్శకుడు, ఆర్కా మీడియా, బాహుబలి తర్వాత నెక్స్ట్ సినిమా నాదే అన్నారు. నాదే అండం కదా, నాదే ఉమామహేశ్వర ఉగ్రరూపస్య. ప్రభాస్ అన్న pre release event కన్ఫర్మ్ చేస్తారు మాకు. రాజమౌళి గారు మొత్తం పైనుంచి ఎవ్రీథింగ్ లైక్ చూసుకుంటున్నారు. ఈ ఏమా ఏది రాంగ్ అవ్వదు ఈసారి అసలు మనం కొట్టాం గురు అని అప్పుడు అనుకున్నప్పుడు కోవిడ్ వచ్చింది, మొత్తం అల్లకల్లోలం అయిపోయింది.